హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మనం మామిడి తాండ్ర చేసుకుందాం. ఈ సమ్మర్లో మనకు మామిడికాయలు బాగా వస్తాయి కాబట్టి మామిడి తాండ్ర చేసుకొని ఇంట్లోనే చేసుకొని తిందాం. దీనికి ముందుగా ఇవి ఎన్ని కేజీ కాయలు నాకు తెలియదు, కానీ ఒక ఫైవ్ మ్యాంగోస్ అయితే నేను తీసుకున్నాను. దాన్ని తొక్క పీల్ చేసేసి జ్యూస్ పట్టించుకొని తీసుకోవాలి. ఇలా తొక్కని నీట్గా పీల్ చేసుకొని పీసెస్ చేసుకొని మనం మిక్సీ చేసుకుందామండి. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనకు వచ్చిన ఈ ప్యూరీని అంతా దాంట్లో వెయ్యాలి ప్యాన్లో. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం తర్వాత సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇవి తూలుతూ ఉంటాయి. కొంచెం సేపు అయిన తర్వాత మనం అది కూడా చూసుకుంటూ ఉండాలి. తర్వాత పంచదార వేసుకోవాలి. ఒక కప్ పంచదార అయితే తీసుకుంటా. ఇవి అంత తియ్యగా లేవు కాయలు కాబట్టి నేను కొంచెం కప్పు ఫుల్గానే తీసుకుంటాను పంచదార. ఏం ఇండికేషన్ ఏమి ఉండదండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కలర్ పంచదార వేసాక కలర్ చేంజ్ అవుతుంది కదా, చేంజ్ అవుతుంది. చేంజ్ అయినాక మనం తీసేసుకొని ఎండలో పెట్టుకోవడమేనండి. దీన్ని కలుపుతూ ఉండాలండి, లేకపోతే పైకి తూలుతుంది. మీరు పైన లిడ్ పెట్టుకొని అయినా కవర్ చేసుకోవచ్చు, కొంచెం అస్తమానం కలపలేకపోతే. నేను ఈ లిడ్ పెట్టి కవర్ చేసుకుంటున్నాను. పైకి తూలుతుంది, జాగ్రత్తగా ఉండండి. నేను ఈ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నాను. ఈ కప్పుడు షుగర్ వేసుకుంటాను. షుగర్ వేసాక మెల్ట్ అయిపోతూ ఉంటుంది కదా, అది కొంచెం కరిగినాక కలర్ చేంజ్ అయ్యాక మనం దించేసుకుంటామే. ఇందులో కొంచెం యాలక్కాయలు పొడి వేసుకోండి. మీ దగ్గర ఏదైనా ఫ్రూట్ ఎసెన్స్ ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, నేను అందుకే యాలక్కాయ పొడి కొంచెం కొంచెం ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. కలుపుతూ ఉండాలి. ఆ ప్యూరీ ఉడికేలోపు నేనైతే టూ ప్లేట్స్కి నెయ్యి రాసుకుంటున్నాను. ఎక్కువ నెయ్యి అయితే రాసుకోవద్దు, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నేను లాస్ట్ టైం చేసినప్పుడు, లాస్ట్ ఇయర్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ నెయ్యి అప్లై చేసుకున్నాను. ఏం కాదు, పైన వైట్గా వచ్చినట్టు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా లైట్గా పూసుకొని ఇలా మొత్తం అప్లై చేసుకోవడమే. నేను టూ ప్లేట్స్ అయితే తీసుకున్నాను, అంతకు మించి రాదని నా ఒపీనియన్. చూద్దాం ఎంతవరకు వస్తుందో. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకొని అయితే కలుపుకొని చూసుకోండి. తూలుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. నాకు అసలు భయం.
మరి జాగ్రత్తగా మూత పెట్టేసుకోవాలి. ఇంక ఇదైతే అయిపోయినట్టే. ఒకసారి చూడండి, దూరంగా ఉండండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవడమే, గ్యాస్ బంద్ చేసి. ఎండలో టూ ప్లేట్స్ వచ్చి ఎండలో కట్ చేసుకో. ఇక్కడ ఒకటి పెట్టాను, అక్కడ పెట్టాను. టూ డేస్ ఎండలో సరిపోతుందండి. టూ డేస్ ఎండలో ఎండిన తర్వాత వీటిని డీమోల్డ్ చేసుకోవడం. ఇలా ఎడ్జెస్ని చాక్ తోటి తీసుకుంటూ ఉంటే స్లోగా వచ్చేస్తాయి మనకి. జాయిగా తీసుకో. ఇదిగోండి, మనకైతే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని స్టోర్ చేసుకోవడమే. నాకైతే సిక్స్ మ్యాంగోస్కి వచ్చినాయి. ఇవి చూసారా, కొంచెం మందంగా ఎలాగో మనకి లేయర్ లేయర్ కావాలంటే ఇవన్నీ ఇలా పెట్టుకొని తింటే అవి లేయర్ లేయర్ కింద వస్తాయి. ఇప్పుడు నార్మల్గా మనకు సిక్స్ మంత్స్ కాదు కదా, వన్ వీక్ కూడా ఉండవు మాకు, ఈ వెంటనే అయిపోతాయి. మా కిస్సు టేస్ట్ చేసి చెప్తాడు ఒక్కసారి. బాగున్నాయా? నచ్చినాయా నీకు? ఓకే, మీరు మీ ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. మీ సుకన్య. Thank you.